శాంతిం ప్రయచ్చ మే మనోభీష్ట మన సంకల్ప సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
Sir,
okay sir. మీరు
ఓకే అన్న.
వద్దన్న జర ముందర
ఇంకోటి.
దేవుని కట్టమని ఒకరు ఏది?
చూడండి సార్.
అదే.
పూజారికి వేయాలి.
పూజారి మెంబరే అందులో. అన్న.
ధర్మకర్త పదవి ప్రమాణ స్వీకారం. శ్రీ, మీ పేరు? తండ్రి పేరు? గ్రామం అను నేను శ్రీ రాజరాజేశ్వర నాగాలయం దేవస్థానం, కొత్తపేట గ్రామం, రాయికల్ మండలం, జగిత్యాల జిల్లా యొక్క వంశపారపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుచు దేవుని మీద ప్రమాణం చేసి చెప్పున్నది ఏమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు, అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలవాడను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం 30/87 కింద జారీ చేయు నియమములను ఉత్తర్వులను గౌరవించెదను.
తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం 30/87 కింద జారీ చేయు నియమములను ఉత్తర్వులను గౌరవించెదను.
ధర్మకర్త రహస్య గోపనము.
ధర్మకర్త రహస్య.
మీ పేరు? తండ్రి గ్రామము అను నేను శ్రీ రాజరాజేశ్వర నాగాలయం దేవస్థానం
రాజు. కొత్తపేట. శ్రీ రాజరాజేశ్వర నాగాలయం దేవస్థానం
కొత్తపేట గ్రామం రాయికల్ మండలం జగిత్యాల జిల్లా యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాపై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కొత్తపేట గ్రామం రాయికల్ మండలం జగిత్యాల జిల్లా యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాపై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఒక్క 2 నిమిషాలు. మంచిగా అయ్యగారు రండి. దా, మీరే ఉండే కొద్దిగా ముఖ్య దర్శనం కొద్దిగా దా, ఎవరైనా దా మాట్లాడు. సరే, మైక్ పెడతారా? ఓకే. ఇద్దరు సరే, 2 నిమిషాలు. మరి కొత్తపేట నాగాలయం గురించి మన ఉమ్మడి జిల్లాలే కాదు, పక్క జిల్లాల వారు కూడా మహత్యం అందరికీ కూడా తెలుసు. ఇక్కడికి వచ్చి ఆ రాజరాజేశ్వరుని దర్శించుకొని ఆ నాగేశ్వరుడికి దర్శించుకుంటే ఎంతో పుణ్యం వస్తుందనే ఒక విశ్వాసంతో చాలామంది హిందువులు ఇక్కడ రావడం, ఇక్కడ పెద్ద ఎత్తున జాతర జరగడం ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. మరి గతంలో కూడా మా మాజీ ఎంపీ కవితమ్మ గారిని కూడా ఇక్కడ నేను ప్రత్యేకంగా కూడా ఒకసారి రాజేశ్వర గౌడ్ గారిని వాళ్ళు తీసుకుని కూడా రావడం జరిగింది. అదేవిధంగా నా కుటుంబ సభ్యులకు కూడా, ముఖ్యంగా మా శ్రీమతి రాధిక గారు కూడా ఖచ్చితంగా ఈ టెంపుల్కి ఏమైనా చేయాలంటే మరి టీటీడీ నుంచి ధ్యాన మందిరం మంజూరు చేయించినాం. అప్పుడు నేను కొంత నిధులు తక్కువ పడితే 1 లక్ష రూపాయలు ఇస్తామంటే ఆ నిధులు వస్తే ఇంకా ఖర్చు పెట్టలేదు. అది ఖర్చు పెట్టి పూర్తి చేయాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను.
మన భారతదేశం ఒక సెక్యులర్ దేశం. అన్ని మతాల వారిని గౌరవించుకుంటూ, అన్ని మతాల వారిని గౌరవించుకుంటూ, అట్ the same time ఇక్కడ దాదాపుగా హిందువులు అయిన మనం మన ధర్మాన్ని కూడా మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన ధర్మాన్ని, మన సంప్రదాయాన్ని, మన సంస్కారాన్ని మనమే రక్షించుకోవాలి. ఒకళ్ళ ధర్మం గురించి ఇంకొకరు చెప్పరు. మన సంస్కారం మన పిల్లలకు కావచ్చు, మన తోటి వాళ్ళకి కావచ్చు, మనమే నేర్పాలి. మన సాంప్రదాయాలు, అనాదిగా ఉన్న సాంప్రదాయాలు, భారతీయ సంస్కృతి అనేది మామూలు కాదు. అసలు మన సంస్కృతి, మన విద్య నేర్చుకునే తర్వాత అన్ని ముందు. కానీ దాదాపు 800 సంవత్సరాలు విదేశీయుల పాలనలో నలిగిపోయి మన ధర్మం గురించి కావచ్చు, మన సంస్కృతి గురించి కావచ్చు, మన వేదాల గురించి కావచ్చు, ఇవాళ తెలియని పరిస్థితి వచ్చింది. మళ్ళీ కూడా ఇప్పుడు కొంతమంది భగవద్ బంధువులు ఎన్నో చోట్ల ముందరికి వచ్చి ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అట్లనే ఇక్కడ కొత్తపేట నాగాలయంలో యువత, మరి నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ యువత మన నరేష్ గారు కావచ్చు, అంతకుముందు ఉన్న డైరెక్టర్ ప్రవీణ్, ఇంకా డైరెక్టర్స్ కావచ్చు, సభ్యులు కూడా ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడు ఆయన తమ్ముడు రాము ఆధ్వర్యంలో నిరంతరం ఇది అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తా ఉన్నా. వాస్తవానికి గత సంవత్సరం నుంచి దాదాపుగా కమిటీ టైం అయిపోయి సంవత్సరంన్నర అయింది. అవకాశం ఉండింది అప్పటికెళ్ళి చేసుకున్నందుకు. మీ అందరూ కూడా తెలుసు, కొంత రాజకీయాల్లో ఒడిదొడుకులు, మళ్ళీ ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం, ఆ సందర్భంలో కొంత ముందరకు తీసుకెళ్ళడానికి సమయం పట్టింది. ఏదున్నా కానీ రాజకీయాలకు అతీతంగా తమ్ముడు రాము నాకు పూర్తి స్థాయిలో ఎలక్షన్లో వ్యతిరేకం చేసినా కానీ మరి గ్రామస్తుల మనోభావాలు అనేవి మనకి ఇంపార్టెంట్. ఆ భగవంతుని సేవ ముఖ్యం. రాజకీయాలకు అతీతంగా ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఇలా రాము గారిని ఇక్కడ చైర్మన్ చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఉన్నారు. అందరి సహకారంతో వారు ఈ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వ పరంగా కూడా నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ, మరొకసారి రాము కావచ్చు, సత్యనకు, ఆ సత్యనకు, మిగతా వెంకటికి, లచ్చన్న, చెల్లెకు అందరినీ కోరేది ఏంటంటే, మనం ఏ పని చేయాలన్నా కొంత సొంతం కావచ్చు, లేకుంటే అడగందే అమ్మాయి నాన్న పెట్టినట్టు భగవంతుడి కోసం భగవద్ బంధువులు అంటే ఈ నాగాలయ భక్తులు చాలా మంది ఉంటారు. వారి దగ్గర గుర్తించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నిధులు సేకరించాలి. మనం చూసాం గతంలో ఉన్న చైర్మన్లు వాళ్ళు తిరిగి నరేష్, తేరు నరేష్ అవన్నీ కూడా షెడ్స్ అవన్నీ కూడా తిరిగి భక్తుల దగ్గర చేయించారు. అట్లా మనం కూడా అడిగితే తప్పు లేదు, ఎందుకంటే దేవుని కోసం దైవ కార్యక్రమం. అలాంటి కార్యక్రమంలో నిరంతరం మీరందరూ కూడా ముందుండాలని ఆ రాజరాజేశ్వరుని ఆశీస్సులతోటి ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ వివిధ గ్రామాల, చుట్టుపక్కల గ్రామాలందరి పెద్దల సహకారంతో, యువత సహకారంతో, హిందూ బంధువులందరి సహకారంతో, కొన్నిసార్లు వేరే మతస్థులు కూడా దానం చేస్తారు. ఎందుకంటే నాటువంటి వేరే వాళ్ళు కూడా అడుగుతూ ఇస్తుంటాం. అట్లా అందరి సహకారంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని మరొకసారి ఈ ఆలయ కమిటీ ఏర్పడడంలో సహకరించిన గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రులైన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అన్నిటికంటే ముఖ్యంగా నన్ను కలిసి పనిచేయమని చెప్పి నన్ను ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుంచుతున్న మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.